హలో ఎవ్రీవన్, ఈరోజు మనం రీజనింగ్ టాపిక్ నుంచి ఆల్ఫాబెట్ సిరీస్లో క్వశ్చన్ డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే, మనకు క్వశ్చన్ కన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏబిసిడి ఆల్ఫాబెట్ సిరీస్ సంబంధించి అది ఏ ప్లేస్లో ఉన్నాయి, వాటి యొక్క places and numbers opposite words. Okay, ఏకి ఆపోజిట్ జెడ్, బికి ఆపోజిట్ why, సికి ఆపోజిట్ ఎక్స్, ఇలా మొత్తం ఆపోజిట్తో సహా మనం నేర్చుకోవాలన్నమాట. స్టార్టింగ్ క్వశ్చన్ చూడండి, మన క్వశ్చన్ ఏమి ఇచ్చాడు ఇక్కడ? A C F J question mark ప్లేస్లో ఏమొస్తుంది అనేసి అడుగుతా ఉన్నాడు. మన క్వశ్చన్ మార్క్ రెండు ఇచ్చాడు ఇక్కడ. ఓకే, రెండు బ్లాంక్స్ ఇచ్చాడు. ఈ బ్లాంక్స్లో ఏమొచ్చింది అనేసి అడుగుతా ఉన్నాడు అనమాట. మన స్టార్టింగ్ చూసుకోండి, ఫస్ట్ ఏ ఉంది, A to C. Okay, A to C difference ఎంత ఉంది? ఏ బి సి, ఇక్కడ ఏ దగ్గర ఉన్నాము, సి ఇక్కడ ఉంది. ఓకే, 1 2 అంటే +2 అనమాట. అంటే ఏకి సికి డిఫరెన్స్ ఎంత ఉంది? +2. ఓకేనా, ఎంత ఇచ్చారు? +2. Okay, C to F. Okay, C to F. Okay, C ఇక్కడ ఉంది, ఎఫ్ ఇక్కడ ఉంది. ఎఫ్ నుంచి సి నుంచి ఎఫ్ కి అనమాట. సి ఇక్కడ ఉంది, 1 2 3. ఓకే, ఎంత ఇచ్చారు డిఫరెన్స్? +3. Okay, C to F +3 difference ఉంది. ఓకేనా, మనకి సీక్వెన్స్ ఏమొచ్చింది? +2 +3 వచ్చింది. తర్వాత చూద్దాం. Okay, F to J, F ఇక్కడ ఉంది, ఎఫ్ అంటే 6, ఓకే, జే అంటే 10, డిఫరెన్స్ ఎంత ఉంది? +4. అంటే డిఫరెన్స్ ఎంత? +4. అంటే సీక్వెన్స్ మనకు అర్థం అయిపోయింది, +2 +3 +4. ఓకే, నెక్స్ట్ ఏమొస్తుంది? +5 వస్తుంది. ఓకే, +5 రావాలి. ఓకే, అంటే బ్లాంక్ ఉన్న ప్లేస్లో ఏం రావాలి? ప్లస్ రావాలి, +5 రావాలి. ఓకే, జే టు జే నుంచి +5. ఓకే, జే ఇక్కడ ఉంది, +5, 1 2 3 4 5 అంటే ఓ అనమాట. ఓకే, ఇక్కడ బ్లాంక్లో ఏమొస్తుంది? ఓ అనమాట. ఓకే, చూడండి, మనకు ఓతో స్టార్టింగ్ అయ్యే ఆప్షన్ ఏమి ఉంది? సి ఒక్కటే ఉంది. ఓకేనా, సి ఒక్కటే ఉంది, డైరెక్ట్ క్వశ్చన్. ఓకే, మనం నెక్స్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఓకే, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఆప్షన్ మెథడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, మనకు స్టార్టింగ్ ఓతో ఆప్షన్ ఏమేమి ఉంది? ఓన్లీ సి మాత్రమే ఉంది కాబట్టి డైరెక్ట్ ఆప్షన్ పెట్టేసుకోవచ్చు. అర్థమైంది? మొత్తం సెకండ్ కూడా చేయాలి. సెకండ్ చూద్దాం. ఇక్కడ నుంచి +2 వచ్చింది, తర్వాత +3 వచ్చింది, తర్వాత +4 వచ్చింది, +5, తర్వాత సీక్వెన్స్ ఏమొస్తుంది? +6. ఓ దగ్గర నుంచి +6, ఓ ఇక్కడ ఉంది, +6, 1 2 3 4 5 6 అంటే యు. అంటే ఫస్ట్ది ఓ, తర్వాతది యు వచ్చిందా మనకి? Okay, C option O and U. ఇక్కడ బ్లాంక్లో ఏమొస్తుంది? ఓ అండ్ you అనమాట.